అండి, ఈరోజు ఒక సింపుల్ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను. ఇది ఎవరైనా చేయొచ్చు, చిన్నపిల్లలైనా చేయొచ్చు, అంత ఈజీగా అయిపోతుంది అండ్ త్వరగా కూడా అయిపోతుంది. ఒక పదహైదు ఇరవై నిమిషాల్లోనే అయిపోతుంది. అయినా ఎవరైనా సడన్గా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలా డిఫరెంట్గా చేయండి. ఈ స్వీట్ అయితే కవా బ్రెడ్డే, బట్ పైన క్రంచీగా లోపల మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూపిస్తాను. ఒక కప్పు పాలు, అలాగే ఒక హాఫ్ కప్పు షుగరు, ఇంకా బ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇందులో అయితే నేను ఒక టెన్ టు ట్వెల్వ్ స్లైసెస్ అయితే యూజ్ చేసుకున్నాను. ఇక నేను రెండు టెన్ రూపీస్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాను, పాల పొడి ప్యాకెట్స్ ఇవి. ఇక్కడ నేను చూపించిన వాటికైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ పీసెస్ అయితే వస్తాయి కవా బ్రెడ్ పీసెస్. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్రెడ్ను ఒక స్లైస్ తీసుకొని ఇలాగా ఏదైనా పెద్ద గ్లాస్ కానీ లేదంటే షార్ప్గా ఉండే కప్ అయినా పర్వాలేదు, ఇలాగా సర్కిల్ లాగా తీసేసుకొని సైడ్కున్న పీసెస్ అంతా పక్కకి వేసేసి మనం ఈ మధ్యలో వచ్చి ఉంటుంది కదా ఈ సర్కిల్ని హాఫ్ లాగా కట్ చేసుకోవాలి, రెండు చందమామల్లాగా కట్ చేసుకోవాలి. ఇలాగైతే రెండు చందమామల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అయితే ఆయిల్లో అయితే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం రస్క్ లాగానే వస్తాయి, బ్రెడ్ కదా క్రంచి క్రంచిగా ఉంటాయి, ఇలాగ రస్క్ లాగా అయితే వస్తాయి. నేనైతే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను. నేనైతే క్రంచీగా చేశాను. ఒకవేళ మీకు జ్యూసీగా ఉండాలి అనుకుంటే చక్కెర పాకంలో ఈ బ్రెడ్ పీసెస్ని వేసేసుకుంటే జ్యూసీగా కూడా ఉంటాయి. ఇక్కడ నేనైతే పాకంలో యాడ్ చేయలేదు, నార్మల్గా వీటిని అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏం పీల్చకుండా ఇలాగ వెంటనే మనమైతే ఆయిల్ని అయితే ప్రెస్ చేసుకొని ఇలాగ అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కవా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేనైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కప్పు పాలను అయితే యాడ్ చేసిన తర్వాత ఇందులోనే షుగర్ కూడా యాడ్ చేశాను. ఇలాగ షుగర్ యాడ్ చేసిన తర్వాత ఈ షుగర్ అంతా ఇందులో కరిగిపోయి కొంచెం ఇలా బంక బంకలాగా వస్తుంది, మనకి లేత పాకం అంటారు కదా అలాగా. ఇన్ కేస్ మీ దగ్గర పాలు లేకపోతే నార్మల్గా షుగర్లో కొంచెం వాటర్ వేసుకొని లేత పాకం అయితే పట్టేసుకొని ఇలాగా పాల పొడిని వేసేసుకోవచ్చు. ఇలాగ పాకం వచ్చిన తర్వాత నేనైతే రెండు ప్యాకెట్ల పౌడర్ను ఇందులో వేసేసాను. ఇలా ఉంటలు లేకోకుండా మనమైతే బాగా కలిపేసుకోవాలి. ఇలాగ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే మనం ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ప్యాన్ కతుక్కపోతుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు అయితే మనం పక్కకి వెళ్ళకుండా ఇలా కలిపేసుకుంటూనే ఉండాలి. ఇలాగ కొంచెం జ్యూసీగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. మన సేపు పక్కన పెడితే కొంచెం గట్టి పడుతుంది కదా. ఈ వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్కి మధ్యలో మనం తయారు చేసి పెట్టుకున్న ఈ కవా స్టఫ్ అయితే పెట్టేసుకోవాలి. అది మిస్ అయిపోయింది క్లిప్పు. ఈజీనే, ఇలాగ మనకు కావాల్సినంత స్టఫ్ అయితే పెట్టుకోవచ్చు. One one and half spoon అయితే సరిపోతుంది. ఇలా మీరు కూడా సింపుల్గా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. రొటీన్ కవా బ్రెడ్ కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.